పిఠాపురం వర్మకు ఎమ్మెల్సీ ఇవ్వడం, ఇవ్వకపోవడం అన్నది తెలుగుదేశం అంతర్గత వ్యవహారమని, దాంతో తమకు ఎలాంటి సంబంధం లేదని జనసేన పలు విధాలుగా స్పష్టం చేస్తూ వస్తోంది. తామేమి అడ్డం పడటం లేదని పదే పదే క్లారిటీ ఇస్తుంది. ఈ క్లారిటీ సంగతి, వివరణ సంగతి అలా ఉంచితే అసలు జనసేనకు లేదా దాని అధినేత పవన్ కళ్యాణ్కు బాధ్యత లేదా అన్నది అస్సలు సిసలు ప్రశ్న. అసలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల టైంలో పిఠాపురంలో ఏం జరిగిందన్నది మనం ఒకసారి రిమైండ్ చేసుకుంటే, పవన్ ఎక్కడ పోటీ చేస్తారు అన్నది ఎవరికీ అంతు చిక్కకుండా దాచారు. పవన్ గ్యారంటీగా గెలుపు లభించే సీటు కోసం చంద్రబాబు తన టీంతో వెతుకులాట ప్రారంభించారు. అదే టైంలో పిఠాపురం ఓ ఆప్షన్ మాత్రమే అనిపించింది. లోకేష్ తాను ఓడిన మంగళగిరిలోనే పట్టుదలగా పోటీ చేసే ఆలోచన చేస్తున్నారు కనుక పవన్ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిన రెండు చోట్లలో ఒక చోట నుంచి మళ్ళీ బరిలోకి దిగి గెలిచి శభాష్ అనిపించుకుంటారు అని అనుకున్నారంతా. అయితే అలా జరగలేదు. ఈలోగా నాగబాబు అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేయడానికి రెడీ అయిపోయారు. అచ్యుతాపురం ప్రాంతంలో ఇల్లు తీసుకొని నియోజకవర్గం మొత్తం తిరిగేయడం ప్రారంభించేశారు. కానీ బీజేపీ తరఫున సీఎం రమేష్ చక్రం తిప్పడంతో కథ అడ్డం తిరిగింది. తెర వెనుక పెద్ద తలకాయలంతా మంత్రాంగం చేశాయి. పవన్కు పిఠాపురం, సీఎం రమేష్కు అనకాపల్లి ఇచ్చి అనకాపల్లి త్యాగం చేసిన నాగబాబుని వెయిటింగ్లో ఉంచాలని డిసైడ్ అయ్యారు. అదే పనిగా పవన్ కోసం త్యాగం చేసిన వర్మకు కూడా వెయిటింగ్ తప్పలేదు. అంటే వర్మ, నాగబాబు ఇద్దరూ సమానమైన త్యాగాలు చేశారు. నాగబాబుకు రాజ్యసభ ఇవ్వాల్సింది కానీ కుదరలేదు. అప్పుడే ప్రకటించేశారు చంద్రబాబు, నాగబాబును మంత్రిని చేస్తున్నా అని. అది కూడా అధికారికంగా. ఓ సీఎం హోదాలో మరి అదే తరహా త్యాగం చేసిన వర్మ గురించి మాత్రం ప్రకటించలేదు. నాగబాబు గురించి ప్రకటించబడడం వెనుక పవన్ పట్టుదల లేదు అని అనుకోవడానికి లేదు. పవన్ పంతం పట్టి ప్రయత్నించకుండా చంద్రబాబు ముందుకు రారు కూడా. మరి సీఎం రమేష్ కోసం త్యాగం చేసిన తన అన్న గురించి అంతలా పట్టుబట్టిన పవన్ తన కోసం త్యాగం చేసిన వర్మ గురించి కూడా పట్టుబట్టాలి కదా. వర్మ ఇంటికి వెళ్ళారు. వర్మను కూడా తిప్పుకున్నారు. వర్మను వదిలేస్తే ఎక్కడ దెబ్బ వేస్తారో అని విడవకుండా ఎన్నికలు జరిగినన్ని రోజులు కూడా ఉంచుకున్నారు. మరి ఆ రుణం తీర్చుకోవాలి కదా. నిజంగా పవన్ పట్టుబడితే వర్మకు ఇవ్వకుండా ఉంటారా చంద్రబాబు? అలా పట్టుపట్టాల్సిన బాధ్యత కూడా పవన్దే కదా. ఇది మర్చిపోయి తమకేం సంబంధం, అది వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి అనడం ఎంతవరకు సబబు?
రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పవన్ మళ్ళీ ఇక్కడే పోటీ చేయాలి. మరి అప్పుడు వర్మ మద్దతు మరి అక్కర్లేదా? అందుకోసమేనా వైసీపీ మాజీ ఎమ్మెల్యేని జనసేనలోకి తీసుకున్నది? ఇది ముందు జాగ్రత్త అనుకోవాలా? అంటే వర్మ ఇక తమకు మద్దతు ఇవ్వరు లేదా వర్మతో తమకు పని లేదు అని పవన్ అనుకుంటున్నారా? రాజకీయంగా అయితే పవన్ ఈ విషయంలో అంత దూరదృష్టి లేకుండా ముందుకు వెళ్తున్నట్లు కనిపిస్తోంది. వర్మకు ఏదో ఒక పదవి ఇప్పించి ఆ క్రెడిట్ తన ఖాతాలో వేసుకోవడం తెలివైన రాజకీయం. మరి ఇప్పుడు చేస్తున్నదైతే కాదు. మరి వర్మ ముందు ముందు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? ఆ పిఠాపురం రాజకీయాలు ఎలా ఉంటాయనేది మనం వేచి చూడాలి.